మెదక్ పట్టణంలో శనివారం మెదక్ నియోజకవర్గ ఎమ్మెల్యే మైనంపల్లి రోహిత్రావు పుట్టినరోజు వేడుకలు కాంగ్రెస్ నాయకుల ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయంలో కేక్ కట్ చేసి ఎమ్మెల్యేకు శుభాకాంక్షలు తెలిపారు. అనంతరం పట్టణంలోని సిఎస్ఐ చర్చ్, కోదండ రామాలయం దర్గాలలో సర్వమత ప్రార్థనలు నిర్వహించారు. మాజీ మున్సిపల్ చైర్మన్ చంద్రపాల్ మాట్లాడుతూ యువ ఎమ్మెల్యే మైనంపల్లి రోహిత్రావు నిండు నూరేళ్లు ఆయురారోగ్యాలతో అష్టైశ్వర్యాలతో ఉండాలని, భవిష్యత్తులో మరిన్ని ఉన్నత పదవులు అధిరోహించాలని ఆకాంక్షించారు.
మన గౌరవ శాసనసభ్యులు, ప్రియతమ నాయకులు, మరి దేశంలోనే అత్యంత పిన్న వయస్కులో శాసనసభగా ఎన్నికబడినటువంటి మన గౌరవ నాయకులు మైనంపల్లి రోహితరావు గారి జన్మదిన సందర్భంగా ఈరోజు క్యాంప్ ఆఫీస్లో కాంగ్రెస్ నాయకులు అందరం కలిసి ఈరోజు వారి జన్మదినాన్ని మరి అంగరంగ వైభవంగా చేసుకోవడం జరిగింది. మరి అతి చిన్న వయసులోనే ఎమ్మెల్యేగా గెలుపొంది ప్రజా సమస్యల పట్ల ఏ రోజుకు ఆ రోజు స్పందిస్తూ వాటి పరిష్కారానికి ఎనలేని కృషి చేస్తున్నటువంటి మా ఎమ్మెల్యే గారికి ఈరోజు అందరం కూడా హార్దిక జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ వారు నిండు నూరేళ్లు ఆయుర ఆరోగ్యాలతో, అష్టైశ్వర్యాలతో మరి ఇదే విధంగా ప్రజలతో మమేకమై ప్రజా సమస్యల పట్ల స్పందించి ఇటు అసెంబ్లీలో మెదక్ నియోజకవర్గం సంబంధించిన విషయాలు కూడా మరి వారు ముందుంచి పరిష్కారం అయ్యే దిశగా వారిని ఎల్లప్పుడూ కృషి చేస్తారని అందరూ ఆశిస్తూ ఉన్నాం. ముఖ్యంగా మెదక్ పట్టణం పట్ల అత్యంత శ్రద్ధ వహిస్తూ 17.70 కోట్ల రూపాయలని నిన్న మొన్న విడుదల చేయడం జరిగింది. అదేవిధంగా 18.70, అదేవిధంగా టీయూఎఫ్ఐడిసి ద్వారా 33 కోట్ల రూపాయలని అతి త్వరలోనే విడుదల చేయడం జరుగుతూ ఉంది. అంటే వారి అభివృద్ధి కాంక్ష దీని ద్వారా మనకు తెలుస్తూ ఉంది. పట్టణం మంచిగా అభివృద్ధి చెందాలని, పట్టణం సర్వాంగ సుందరంగా తీర్చిదిద్దాలని మరి ఎన్నో కలలు మన ప్రజల కలలు వారు నిజం చేసే దిశగా వాళ్ళు ముందు పోతూ ఉన్నారు. మరి వారికి దేవుడు 100 సంవత్సరాల ఆయురాలు ఇవ్వాలని ఆ భగవంతుని మేము ప్రార్థిస్తూ, మరీ ముఖ్యంగా విద్యాధికుడు కాబట్టి, ఒక డాక్టర్ కాబట్టి విద్య పట్ల కూడా శ్రద్ధ వహిస్తూ మరి మెడికల్ కాలేజ్ అయితేనేమి, నర్సింగ్ కాలేజ్ అయితేనేమి ప్రారంభంగా నోచుకాని పరిస్థితుల్లో వారు కష్టపడి ఢిల్లీకి వెళ్ళి మరి వాటిని ప్రారంభం చేయించడం జరిగింది. అదే కాకుండా 270 కోట్ల రూపాయలతో ఇంటిగ్రేటెడ్ స్కూల్ నిర్మాణానికి మరి ముందు పోతా ఉన్నారు. ఇదే కాదు, వైద్య విద్య పట్ల ఆయనకు ప్రత్యేక శ్రద్ధ ఉంది.